Viewers, Telugu Vaibhavam YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. మనం ఎప్పట్లాగే తెలుగు భాషకు సంబంధించినటువంటి వివిధ వ్యాకరణాంశాల మీద వీడియోలు చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ కూడా అలంకారాలకు సంబంధించినటువంటి ఒక అలంకారం గురించి మనం తెలుసుకుందాం. అలాగే ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే, చాలామంది మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం లేదు. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరని ఆశిస్తున్నాను. హాయ్, ఈరోజు మనం Athishayokthi Alankaram గురించి తెలుసుకుందాం. ముందుగా అతిశయోక్తి అలంకారం యొక్క లక్షణాన్ని మనం పరిశీలించినట్లయితే, ఒక వస్తువు యొక్క స్థితిని, దాని స్వభావాన్ని, గుణాన్ని ఉన్నదానికంటే అతిశయంగా అంటే ఎక్కువగా చూపడాన్ని అతిశయోక్తి అలంకారం అని అంటారు. మళ్ళీ ఒకసారి లక్షణం చూడండి. ఒక వస్తువు యొక్క స్థితిని, స్వభావాన్ని, గుణాన్ని ఉన్నదానికంటే అతిశయంగా అంటే ఎక్కువగా చూపడాన్ని అతిశయోక్తి అలంకారం అని అంటారు. ఉదాహరణ మనం చూసినట్లయితే, మా నూతిలో నీళ్లు పాతాళానికి చేరాయి. అంటే ఇక్కడ నూతిలో నీళ్లు నిజంగా పాతాళానికి చేరతాయి అనే దానికి అర్థం కరెక్ట్గా ఉండదు. కానీ దీని యొక్క వాస్తవమైనటువంటి విషయం ఏమిటంటే, నూతిలో నీళ్లు అడుగంటి పోయాయి అని చెప్పడానికి, ఎక్కువ లోతుకు వెళ్ళాయి అని చెప్పడానికి పాతాళం అనే పదాన్ని వాడారు. కానీ నిజంగా నీరు పాతాళ లోకానికి చేరడం అనేది జరగదు. అలాగే రెండో ఉదాహరణ చూడండి. ఆ నగరంలోని భవనాలు చంద్రమండలాన్ని తాకుతున్నాయి. అంటే దాని అర్థం నగరంలోని భవనాలు చంద్రమండలం అంతా ఎత్తుగా ఉన్నాయి అనేది అక్కడ మనకి ఇచ్చేటువంటి అర్థం. అంతేగాని నిజంగా చంద్రమండలాన్ని తగులుతున్నాయి అనేది సరైనటువంటి అర్థం కాదు. ఇక మూడో ఉదాహరణ చూసినట్లయితే, సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అంటే ఇక్కడ కూడా సముద్రం యొక్క అలలు ఎత్తుగా ఉన్నాయి, ఎత్తుగా వస్తున్నాయి అని చెప్పడమే ఇక్కడ అర్థం. కానీ నిజంగా అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి అనేది సరైనటువంటి విషయం కాదు. ఇక నాలుగో ఉదాహరణ చూసినట్లయితే, పిటి ఉష గాలి కంటే వేగంగా పరిగెత్తింది. అంటే దాని అర్థం గాలి కంటే నిజంగా వేగంగా పరిగెత్తారనేది కాదు, చాలా వేగంగా పరిగెత్తింది అని చెప్పడమే ఇక్కడ అసలైనటువంటి అర్థం. అయితే మనం ఇక్కడ ఉన్నదానికంటే అతిశయోక్తి అంటే యాక్చువల్గా ఉన్న సిచ్యువేషన్ కంటే మనం కాస్త పెంచి ఎక్కువ చేసి చెప్పడాన్ని మనము అతిశయోక్తి అలంకారం అని అంటారు.
ఇక ఇవాల్టి ప్రశ్నను మనం పరిశీలించినట్లయితే, ఉన్న స్థితిని ఎక్కువ చేసి చెప్పే అలంకారం ఏది? ఉపమాలంకారం, లాటానుప్రాస అలంకారం, యమకాలంకారం, Athishayokthi Alankaram. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి.